హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ విజ్ఞాన కేంద్రంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన పుల్ల వంశస్థులు ఈ నెల 17న పద్మశ్రీ అవార్డు గ్రహీత మంద కృష్ణ మాదిగకు కమలాపూర్ మండల కేంద్రంలోని ఉమామహేశ్వరి ఫంక్షన్ హాల్లో పుల్ల వంశస్థుల ఆధ్వర్యంలో ఘన సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గత 30 ఏళ్లుగా అలుపెరగని పోరాటం చేసి ఎన్నో ఒడిదుడుకులు ఎదురైన ఉద్యమాన్ని వదిలిపెట్టకుండా వర్గీకరణ సాధించే వరకు పోరాటం చేసిన మహోన్నతమైన వ్యక్తి మందకృష్ణ మాదిగ అని కొనియాడారు. ఈ కార్యక్రమానికి హనుమకొండ జిల్లాలోని మాదిగ, ఇతర కులస్తులు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో retired ASP Pulla Sanjeevarao, All India University Employees Association జాతీయ ప్రధాన కార్యదర్శి పుల్ల శ్రీనివాస్, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు గద్దల సుకుమార్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఏప్రిల్ 17వ తారీఖు 3 గంటలకు ఉమామహేశ్వరి ఫంక్షన్ హాల్ కమలాపూర్లో జరపతలపెట్టిన పద్మశ్రీ మందకృష్ణ గారి సన్మాన సభకు కమలాపూర్ మండలంలోని మాదిగలు, మాదిగేతరులు కూడా వచ్చి ఆ యొక్క సన్మాన సభను జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఇనిషియేషన్ అనేది పుల్లా ఫ్యామిలీ తీసుకోవచ్చు, కానీ మిగతా అందరు కూడా మా అప్పీల్ ఏంటంటే ఇతర వంశస్థులందరికీ కూడా ఈ కార్యక్రమంలో తోడ్పాటు రండి. ఎందుకంటే వర్గీకరణ సాధించి మన చేతిలో ఒక భవిష్యత్తును పెట్టినాక మార్గదర్శకుడికి మనం చేస్తున్న కార్యక్రమం ఇదేదో పుల్లా ఫ్యామిలీ సొంతంగా చేసుకున్నది కాదు. మేము ముందు పడడానికి గల కారణం ఏంటంటే ఆయన చేసిన ఒక పోరాటాలను గుర్తించి అనేక మంది ఉద్యోగులు దూరం అవుతున్న నేపథ్యంలో మా పుల్లా ఫ్యామిలీస్ ఉన్న ఉద్యోగులు అందరూ కూడా కలిసి మొట్టమొదటిగా మనం ఇనిషియేట్ చేద్దాం, ఈ ప్రోగ్రాం చేయడం ద్వారా సమాజానికి మనం ఒక సంకేతాన్ని పంపించిన వాళ్ళం అవుతాం అని చెప్పేసి అని ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేసింది మా పెద్దలందరూ కూడా. దీనిలో ప్రధానంగా రెండు అంశాలు ఉంటాయి. ఒకటి, రాష్ట్ర స్థాయిలో లక్ష డప్పులు వేల గొంతులకు పనిచేసిన కళాకారులు ముఖ్యంగా కొంతమంది ఉన్నారు. వారిలో ప్రధానంగా ఇవాళ ఏపూరి సోమన్న, వరంగల్ శ్రీనివాస్ గారు, దరు ఎల్లన్న, దరు అంజన్న, మిట్టపల్లి సురేందర్, అట్లానే అంతడుపుల నాగరాజు, రామంచ భరత్, గిద్దరామ్ నర్సయ్య, తర్వాత గోల్కొండ బుచ్చన్న లాంటి సింగర్స్ కొంతమంది ప్రధానంగా పనిచేసింది. వాళ్ళకి ఇక్కడ సన్మానం కృష్ణమాదిగ ద్వారా వాళ్ళకి సన్మానం చేయించాలని, అట్లానే సుదీర్ఘకాలం పాటు 30 ఏళ్ల పాటు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని బతికించిన ఇక్కడ ఉన్న అన్ని కులస్తులు, ఎందుకంటే సమాజం బతికిస్తేనే 30 ఏళ్ల పాటు ఈ ఉద్యమం బ్రతికిందని కృష్ణమాదిగ గారు తెలియజేశారు. అందుకని వారి మాటలను అర్థం చేసుకున్నాక మేము ఇక్కడ ప్రోగ్రాం కొత్తగా డిజైన్ చేసిన విషయం ఏంటంటే, మేము పుల్లా ఫ్యామిలీస్ కృష్ణమాదిగ గారికి సన్మానం చేస్తే కృష్ణమాదిగ గారు సమాజంలో ఎంఆర్పిఎస్ ఉద్యమానికి తోడ్పడ్డ అనేక కులాలు, కుల సంఘాలకు ఆయన ద్వారా సన్మానం చేయించాలని చెప్పేసి అనేది కూడా ప్లాన్ చేశాం. ఇందులో ఈ కార్యక్రమంలో ఒక కృష్ణమాదిగ గారి సన్మానమే కాదు, ఉద్యమానికి తోడ్పడ్డ కళాకారులకు, ఉద్యమానికి తోడ్పడ్డ మానవాళి ఏదైతే ఉందో బీసీ కులాలు, ఓసీ కులాలు 30 ఏళ్ల పాటు ఆ ఉద్యమానికి సహకరిస్తూ వనరుల సహకారం కావచ్చు, మాట సాయం కావచ్చు, ఉద్యమ ప్రత్యక్ష సాయం కావచ్చు. ఇవాళ మన లక్ష డప్పులు వేల గొంతులు అనేక బీసీ సంఘాలు, ఓసీ సంఘాలు కూడా వచ్చి మద్దతు ప్రకటించినాయి. ఆ నేపథ్యంలో విజయం సాధించడం గుర్తించి వారికి కూడా సన్మానం చేయించాలని చెప్పే సంకల్పంతో ఇవాళ కమలాపూర్లో ఉన్న బీసీ కులాలు, ఓసీ కులాలకు సంబంధించి, ఇవాళ ఇక్కడ ఉన్న మెజారిటీ కులాలకు సంబంధించి నాయకత్వం వహించిన వాళ్ళకు కూడా ఈ సన్మాన సభ ఉంటుంది. కాబట్టి ఒక బృహత్తరమైన కార్యక్రమం ఇది. మండల ప్రజలు, కమలాపూర్ మండల ప్రజలకు ఇది అంకితము. ఈ ప్రజల ద్వారా నేర్చుకున్నది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ప్రోగ్రాంలు అందరూ కూడా తీసుకోవాలని చెప్పేసి ఒక సంకేతంతో ఈ ప్రోగ్రాం డిజైన్ చేయబడ్డది. అందుకనే ఈ ప్రోగ్రాంకి మా అప్పీల్ ఏంటంటే, వరంగల్ జిల్లా విడిపోయి హన్మకొండ జిల్లాగా మారింది. ఇంతకుముందు కమలాపూర్ అంటే కరీంనగర్ జిల్లాలో ఉండేది. కానీ ఇప్పుడు మాకు అవకాశం ఏంటంటే హన్మకొండ జిల్లాకే వచ్చింది కాబట్టి హన్మకొండలోని అన్ని మండలాలు కూడా విజ్ఞప్తి, దయచేసి ఈ ప్రోగ్రాంకి రావడం ద్వారా ఏంటంటే మనము కృష్ణమాదిగ గారిని గౌరవించడమే కాదు, కృష్ణమాదిగ గారు చేస్తున్న సమాజ గౌరవాన్ని కూడా మనం ప్రత్యక్షంగా చూసి రేపు రాబోయే కాలంలో పరస్పర సహకారం చేసుకోవడం కోసం ఉపయోగపడుతుంది అనేది ఉండాలి. దయచేసి రాజకీయ నాయకులు రాజకీయాలు చేయొద్దు, మా విజ్ఞప్తి. రాజకీయాలు మేము చేయము, మేము సేవా కార్యక్రమం. కృష్ణమాదిగ గారు కూడా రాజకీయాలు చేయాలి, ఆయన ఒక ఎజెండా మీద పనిచేశాడు. పుల్ల ఫ్యామిలీ కూడా అంతే, ఒక సర్వీస్ ఓరియంటేషన్లో పనిచేస్తున్న తప్ప రాజకీయాలు కాదు, మేము ఎవరికి వ్యతిరేకం కాదు. కాబట్టి ఈ యొక్క బృహత్తరమైన కార్యక్రమానికి ఇవాళ ఎంఆర్పిఎస్ కూడా తోడ్పాటు ఇచ్చిన అభినందనీయం. ఎంఆర్పిఎస్ నాయకత్వాన్ని కూడా మేము అభినందిస్తున్నాం. వారు మేము పిలవడంతో వచ్చి దీనిలో పాల్గొని ప్రజలకు పిలిపించినందుకు. రేపు ఇదే జాయింట్ యాక్షన్ కమిటీ లెక్కనే రేపు అన్ని వర్గాల వారికి కూడా పిలుపునిస్తాం. అన్ని రకాల ప్రజలకి కృష్ణమాదిగ అందరు వాడు, ఒక మాదిగలే కాదు. నిన్నగా బర్త్డే జరుపుకున్న బిఆర్ అంబేద్కర్ ఎట్లయితే అందరు వాడో కృష్ణమాదిగ కూడా అందరు వాడు. అనేక సమస్యలు, అనేక పోరాటాలు చేసి అనేక మందికి హక్కులు సాధించిన ఒక నేత మన గ్రామానికి వస్తున్నప్పుడు విరివిగా రావాలి. ఇది కులమని కాకుండా, ఆ మతమని కాకుండా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎక్కువ సంఖ్యలో వచ్చి జయప్రదం చేసినప్పుడు తప్పకుండా ఆయన 30 ఏళ్ల కష్టార్జితం సేద తీర్చే సమయం కాదు, సంతోషపడే సమయాన్ని రాబోతుంది. కాబట్టి కమలాపూర్ ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని మా పుల్లా ఫ్యామిలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఎంఆర్పిఎస్ నాయకత్వాన్ని, ఇతరత్ర సహకరించే వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
గౌరవ పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ అన్న గారికి ఎస్సీల వర్గీకరణ సాధించిన నేపథ్యంలో పుల్లా ఫ్యామిలీస్ వారి నేతృత్వంలో ఈ నెల 17వ తారీఖున మంద కృష్ణ మాదిగ అన్న గారికి ఘనంగా సన్మానం నిర్వహించ తలపెట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ఈరోజు ఈ విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఇక్కడ నిర్వహిస్తున్న నిర్వాహకులకు ఎంఆర్పిఎస్ పక్షాన మరియు పుల్లా ఫ్యామిలీస్కు ఎంఆర్పిఎస్ పక్షాన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గౌరవనీయులైన మంద కృష్ణ మాదిగ గారు 30 ఏళ్లుగా వర్గీకరణ పోరాటం గురించి అలుపెరగకుండా ఆయన చేసిన పోరాటం వలన ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు నుండి ఎస్సీల వర్గీకరణకు అనుకూలంగా తీర్పు రావడం జరిగింది. ఆ తీర్పు నేపథ్యంలో ఈరోజు నిన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినం జయంతి సందర్భంగా నిన్న తెలంగాణ గవర్నమెంట్ ఎస్సీల వర్గీకరణకు అనుకూలంగా జీవో విడుదల చేయడం జరిగింది. దానిలో భాగంగా మరియు అన్నగారికి మొన్ననే పద్మశ్రీతోని కేంద్రం ఆయనను సత్కరించడం అవార్డు ఇవ్వడం జరిగింది. దాని నేపథ్యంలో మంద కృష్ణ మాదిగ గారి పోరాటం మరియు అన్నగారు మాదిగ జాతికి చేసిన జాతి కోసం చేసిన పోరాటాన్ని దానిలో భాగంగా అన్నగారు చేసిన పోరాటానికి విజయం దక్కినందుకు పుల్లా ఫ్యామిలీస్ వారి ఆధ్వర్యంలో ఈ నెల 17వ తారీఖున కమలాపూర్ మండలంలో ఘనంగా నిర్వహిస్తున్న సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం పుల్లా ఫ్యామిలీస్ మరియు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కమలాపూర్ మండలంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ప్రతి మాదిగ బిడ్డకు ఎంఆర్పిఎస్ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రోజు మంద కృష్ణ మాదిగ గారికి ఘన సన్మానం చేస్తున్న కార్యక్రమానికి ప్రతి మాదిగ బిడ్డ వచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఎంఆర్పిఎస్ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ నెల 17వ తారీఖు నాడు గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారిని మా పుల్లా ఫ్యామిలీ ఇన్విటేషన్ చేయడం జరిగింది. మరి వారు సుదీర్ఘంగా 30 సంవత్సరాల పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు అనుభవించి, ఎన్నో ఒత్తిళ్లకు అధిగమించి ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళి ఈరోజు ఒక రిజర్వేషన్ను సక్సెస్ చేసి ఈ క్రమంలో ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఎంతోమందిని అప్రోచ్ అయ్యి ఎన్నో విధాల మన కమ్యూనిటీ గురించి, మన మాదిగ రిజర్వేషన్ గురించి ఎన్నో విధంగా అష్ట కష్టాలు పడి చివరికి మరి విజయం సాధించిన అన్నగారికి మరి మనమందరము పుల్లా ఫ్యామిలీ తరపున గౌరవించుకోవాలన్న ఉద్దేశంతో 17వ తారీఖు నాడు సాయంత్రం మన కమలాపురం ఫంక్షన్ హాల్లో మనం ఫెలిసిటేషన్ చేద్దామని అనుకున్నాం. అందుకని ఉమామహేశ్వర్ గార్డెన్లో ఫంక్షన్ హాల్లో మరి వారిని సత్కరించుకుంటానికి మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కమలాపూర్ గ్రామం, ఉప్పల్ గ్రామం, చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా పెద్ద సంఖ్యలో ఆ రోజు వచ్చి మరి ఇంత గొప్ప కార్యాన్ని చేసిన మన అన్నకు మనం గౌరవించుకోవాలి, సన్మానించుకోవాలి, సత్కరించుకోవాలి. మరి వారికి ఏమిచ్చి ఆ రుణం తీర్చుకుంటామో, కానీ మన రాబోయే తరానికి, మన ముందు తరానికి ఒక పెద్ద బాట వేసిన గొప్ప మహనీయుడు, మహానుభావుడు. మరి వారిని తప్పక గౌరవించుకోవాలి. ఆ విధంగా మరి సోదరులు మా కమలాపూర్ వాస్తవ్యులు కానీ, శ్రీనివాస్, కుమ్రన్న, మరి శోభన్ వీళ్ళందరూ, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా అహర్నిశలు కష్టపడి మరి ప్రతిదీ కూడా అన్నిట్లో ఫ్లెక్సీల కాంచి కానీ, మరి ఫంక్షన్ హాల్ మాట్లాడిన కాంచి కానీ, మరి ప్రతిదీ కూడా వాళ్ళు దగ్గర ఉండి చేయించి మరి రేపు రాబోయేదానికి మనం సక్సెస్ఫుల్ చేస్తానికి మా అందరికీ దోహదపడ వాళ్ళందరూ కూడా మా ఉప్పుల గ్రామం తరపున, మా ఉప్పుల ఎంఆర్పిఎస్ తరపున, మా ఉప్పుల యూత్ తరపున మరి కమలాపూర్ వారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేసి తెలియజేస్తున్నాను. మరి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా రేపు 17 తారీఖు నాడు సక్సెస్ఫుల్ చేయాలని అందరూ పెద్ద మొత్తంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.